హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు. నేను కొన్ని sarukulu అయితే తీసుకొచ్చాను. ఏమేమి sarukulu తీసుకొచ్చాను అనేది చూపిస్తాను. మరి నేను ఏమేమి sarukulu తెచ్చాను, ఎలా సర్దాను అనేది మరి చూసేయండి. Welcome to Ramya Sri Shine YouTube channel. నెలవారీ sarukulu మొత్తం అయితే తీసుకురాను, కానీ కొంచెం కొంచెం అయిపోయిన వరకే తీసుకొచ్చుకుంటాను. మిగతా కొంచెం ఉన్నా కానీ అవి తీసుకురాను, అవి అయిపోతేనే మనకు తీసుకొస్తాను అనమాట. అయితే ఏమేమి తీసుకొచ్చాను అనేది అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. సేమియా ప్యాకెట్, బొంబాయి రవ్వ, ధనియాలు, బియ్యపు రవ్వ. బియ్యపు రవ్వ వారంలో రెండు సార్లు అయినా చేస్తాను అనమాట బియ్యపు రవ్వ. అందుకని బియ్యపు రవ్వ మాత్రం కొంచెం ఎక్కువే తీసుకుంటాను, ఒక రెండు కేజీల దాకా తీసుకుంటాను బియ్యపు రవ్వ అయితే. ఇవన్నీ బియ్యపు రవ్వ ప్యాకెట్లే. ఉప్పు రవ్వ, ఇడ్లీ రవ్వ, ఇది కూడా ఇడ్లీ రవ్వే. ఇడ్లీ రవ్వ ఇడ్లీకి, రొట్టెలకి అన్నిటికీ ఆ రవ్వ ఉపయోగపడుతుంది కదండి, అందుకని అది కూడా ఒక మూడు కేజీలు తీసుకున్నా. పచ్చిపప్పు అయితే పచ్చిశనగపప్పు ఆల్రెడీ ఉంది కొంచెం, అందుకనే ఒక ప్యాకెటే తీసుకున్నాను పచ్చిశనగపప్పు. ఇది ఏదైనా కూరలో వేయడానికి లేదా తాలింపు గింజలకు మాత్రమే వాడతాను. Meal maker, meal maker already ఒక ప్యాకెట్ ఉంది, ఇంకా ఒకటి తెచ్చాను. మీల్ మేకర్ కూడా వాడుతూనే ఉంటాను. గోధుమ రవ్వ, గోధుమ రవ్వ కూడా ఉంది, అందుకే ఒక ప్యాకెట్ తీసుకున్నా. వేయించిన శనగపప్పు, అదే పుట్నాల పప్పు. తర్వాత రైస్ ఫ్లోర్, ఇది బియ్యపు బియ్యపిండిది. బియ్యపిండి కూడా ఒక ప్యాకెట్ ఉంది, అందుకే ఒక ప్యాకెట్ తీసుకున్నా. శనగగుండ్లు, శనగగుండ్లు నాకు ఒక ప్యాకెట్ సరిపోతుంది. ఇంకో ప్యాకెట్ చిన్నది ఉంది, అది ఇది నాకు నెలకి సరిపోతుంది. తర్వాత గోల్డ్ ఫింగర్స్, గొట్టాలు, ఇవి లూజే తీసుకుంటాను నేను ఇప్పుడు. గోల్డ్ ఫింగర్స్, జీలకర్ర, ఆవాలు, ఆవాల ప్యాకెట్లు, మళ్ళీ పసుపు, పసుపు ప్యాకెట్లు. ఇంతవరకు అయితే మరి sarukulu తీసుకొచ్చాను, మిగతా అన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు వీటిని మనం డబ్బాల్లో సర్దుదాం. ఆవాలు పోస్తున్నాం, కొన్ని పాత ఉన్నాయి. బియ్యపిండి, ఇడ్లీ రవ్వ, బియ్యప్రవ ఈ బియ్యప్రవ బియ్యప్రవ పులిహోరకి, అలాగే పిండి పులిహోర అంటారు కదా అది, మరి రవ్వ ఉప్మాకి, మరి గిన్నె రొట్టెకి ఈ బియ్యప్రవ చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు మరి తీసుకొచ్చిన sarukulu అవి మీ అందరికీ చూపించాను, సర్దడం చూపించాను కదా ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా నాకు కొంచెం వేడి చేసి వాయిస్ గొంతు పోయింది, దానివల్ల వాయిస్ సరిగా రావట్లేదు, అన్యథా భావించొద్దండి, క్షమించండి. మరి వీడియో ఇప్పుడు కొత్తగా రూల్స్ వచ్చినాయి కదా, యూట్యూబ్ రూల్స్, ఐడి కనిపించాలని, మరి ఎవరి పేరు మీద అయితే ఛానల్ ఉందో వాళ్ళ ఓన్ వాయిస్ ఉండాలని, అలాగే మరి మధ్య మధ్యలో కనిపిస్తూ ఉండాలని, ఇలా రూల్స్ వచ్చినాయి, తప్పకుండా పాటించాలి. ఇందాక నేను వీడియో తీసేటప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, ఫుల్ కనిపించాలంటే పక్కన ఇంకో మనిషి వీడియో తీసినప్పుడు ఇంకోళ్ళ పక్కన నుండి తీస్తే బాగుండు అనిపించింది. మనమే మాటి మాటికి వెళ్ళి ఆన్ చేసుకుని ఆఫ్ చేసుకుని ఇలా కష్టం అనిపించింది నాకు. మళ్ళీ ఇందాక తీసేటప్పుడు ఏమైందంటే సెల్ వెళ్ళి పిండిలో పడింది. పిండిలో పడేసరికి ఆ పిండి అంతా సెల్లోకి వెళ్ళిందేమో అని భయం వేసింది. మళ్ళీ కట్ చేసి మళ్ళీ ఫోన్ అంతా శుభ్రంగా తుడిచి మళ్ళీ వీడియో తీసనమాట. ఈ వీడియో మా అబ్బాయి చూస్తే ఖచ్చితంగా నన్ను అడుగుతాడు, పిండిలో వేసావా ఫోను అని. ఎందుకంటే మా బాబు కొనిపెట్టాడు అనమాట ఈ ఫోను. కాబట్టి నాకు కొంచెం పక్కన ఎవరైనా వీడియో తీస్తే బాగుండు అనిపించింది. ఒక్కరు వీడియో తీయడం కష్టం, ఆ ఫుల్ వీడియో ఏదైనా తీయాలంటే పక్కన ఉంటే మనిషి ఎవరైనా తీస్తే బాగుంటుంది అని మీకు కూడా ఎప్పుడైనా అనిపించిందా? అలా అనిపిస్తే నాకు కామెంట్లో చెప్పండి. కామెంట్ ఒకరు ఇద్దరు పెట్టినా కూడా వాళ్ళకి తప్పకుండా నేను రిప్లై ఇస్తున్నాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా పెట్టండి, తప్పకుండా పెడితే దాని ప్రకారం మరి తీయడానికి ట్రై చేస్తాను. కొంత సజె సజెషన్స్ ఇవ్వండి, ఎందుకంటే మేము ఛానల్ ముందుకెళ్ళాలంటే కొన్ని కొన్ని మీరు ఇచ్చిన సజెషన్స్ తీసుకొని కూడా ముందుకెళ్తే బాగుంటుంది అనిపిస్తుంది. యూట్యూబ్లో వీడియోస్ వెంటనే క్లిక్ అవ్వవు, కొంతమంది క్లిక్ అవుతాయి. నేను చెప్తున్నాను నాకు అయింది అనుకోకండి, నాది కూడా అవ్వలేదు. కానీ కొంతమంది మోటివేషన్ మాటలు విని నేను కూడా కొంచెం నిలదొక్కున్నా. ఫస్ట్లో నేను కూడా నిరుత్సాహపడ్డా. ముందు వీడియో త్రీ మినిట్స్ కన్నా ఎక్కువ ఉంటే ఎవరు చూడట్లేదు, ఫైవ్ మినిట్స్ లోపు ఉంటేనే చూస్తున్నారు, అంతకు మించి ఉంటే చూడట్లేదు. అందుకే ప్రతి వీడియో ఫైవ్ మినిట్స్ లోపే పెట్టడానికి ట్రై చేస్తున్నా. ఇంకెప్పుడన్నా మాత్రం ఆ ఫైవ్ మినిట్స్ దాటి వెళ్ళిపోతుంది, దానికి వ్యూసే రావట్లేదు. మరి తప్పకుండా నా వీడియో చూసిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. Thank you for watching.